హాయ్ అండి. ఎన్టీ రామారావు అంటే నిర నిజంగానే ఒక చరిత్ర సృష్టించాడు ఆయన. ఒక ఒక తొమ్మిది తొమ్మిది నెలల్లో ఒక ఒక రీజనల్ పార్టీ, ప్రాంతీయ పార్టీ పెట్టి ఆయన ఒక మంచి ఒక సక్సెస్ఫుల్గానే ఒక చక్కగా హీరో హీరో కాస్త ఒక సీఎం అయిపోయాడు. ఆయన కోరిక బాగా నెరవేర్చుకున్నాడని చెప్పాలి. తర్వాత ఆయన ఒక మ్యాట్నీ ఐడల్గా, ఒక చక్కటి మంచి హీరోగా, ఒక మంచి నటుడుగా ఆయన గుర్తింపు ఉంది. తర్వాత ఆ గుర్తింపుతోనే హీరోగా అయ్యాడు. ఎందుకంటే ముఖ్యంగా ఈయన ప్రత్యేకత ఏంటంటే పారి ఒక ఈ పౌరాణిక మూవీ సినిమాలలో రాముడుగాను, కృష్ణుడుగాను అనేక రకాల పౌరాణిక పాత్రలు వేయటం వల్ల ఈయనకి ఈయనే సాటి అనిపించుకున్నాడు. సరే, అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు నేను నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ఆయన ఎంత సక్సెస్ఫుల్ హీరో అయ్యి ఎంత సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అయ్యాడో అంత అధపాతాళంలోకి కూరుకుపోయాడు. అలాగే ఆయన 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 ఎండింగ్ ఏంటి ఎండింగ్ ఎలా అయిపోయిందంటే ఒక రకమైన ఒక అసలు ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పాలన్నమాట. ఇలా ఉండ ఎలా ఉండకూడదో అలా అలాంటి ఎండింగ్ అయిపోయిందనమాట. అలా చాలా ఒక రకమైన ఒక సానుభూతితో కలిపినది, ఒకళ్ళు చాలా బాధపడాల్సింది, ఒక దుఃఖభరితమైన ఎండింగ్ అనమాట అది. సరే, అయితే ఈయన సినిమాల్లో యాక్ట్ చేస్తున్నప్పుడు దీక్ష అనే సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాడు ఆయన. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అనుకుంటాను, యాభై సంవత్సరాల క్రితం. మంచి ప్రైమ్ యూత్లో ఉన్నాడు, ప్రైమ్ టైంలో ఉన్నాడు ఆయన, ప్రైమ్ ఏజ్లో ఉన్నాడని చెప్పాలి. అప్పుడు మంచిగా మంచి చాలా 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 షిఫ్ట్లు, రోజుకు నాలుగైదు షిఫ్ట్లు పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. అట్లాగే ఆయన కూడా చేస్తూ ఉండేవాడు. అయితే వాహిని స్టూడియోలో, మెడ్రాస్లో వాహిని స్టూడియోలో ఒక సినిమా, ఇదే దీక్ష సినిమా చేస్తూ ఉండగా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆయన ఆ రోజు ఒక పాముతో నటించాలన్నమాట. ఆ పామును నిజంగా ఇప్పుడు ఏం చేస్తారంటే, పాములు ఇప్పుడు జ సినిమాల్లో ఎవరైతే ఆ జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్స్ ఉంటారో, ఈ జంతువులు తెచ్చే సప్లయర్స్ కూడా వేరే ఉంటారు. పాము కావాలన్నా, కుక్క కావాలన్నా, నక్క కావాలన్నా, తోడేలు కావాలన్నా, ఏది కావాలన్నా తెచ్చి పెడతారు. అట్లా పాము కూడా తీసి పామును కూడా తెస్తారు. కొన్ని తగిన జాగ్రత్తలు తీసుకుని తెచ్చి పెడుతూ ఉంటారు అన్నమాట వాళ్ళు. కానీ ఏంటంటే అన్ఫార్చునేట్గా ఏమైందంటే ఆ పాముని ఆ జంతువుల సప్లయర్ ఎవరైతే ఉన్నారో ఒక చిన్న పొరపాటు వల్ల ఏమైందంటే ఎన్టీ రామారావు ఆ నాపరాయి ఒక నాపరాయి తీసి ఇలా అనగానే ఓపెన్ చేయగానే ఆ కింద ఉన్న పాము వచ్చి ఆయన్ని కరవాలన్నమాట. కరిచే కరిచేది అది సీన్ అనమాట. అయితే ఆ సీను అంతటితో అయిపోక నిజంగానే ఆయన చాలా ఆయన ఆ పా పాత్రలో మునిగిపోయి చేస్తున్నాడు. గబుక్కున ఆ పాము కాస్త ఇక్కడ కాటేస్తుంది. పాము కాటేసిన తర్వాత ఇక్కడ రక్తం వస్తున్నది. అయినా కానీ ఆయన పట్టించుకోకుండా యాక్ట్ చేస్తాడు. జనరల్గా ఈ ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఇట్లాగే ఏం జరిగినా, ఏం నొప్పి వచ్చినా, ఏం కష్టం వచ్చినా ఆ ష షాట్ అయిపోయిన తర్వాతే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు, ఇట్లా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇట్లా అయిందని. అయితే ఎన్టీ రామారావు కూడా చెప్పలేదు ఆ రోజున. అట్లాగే ఆయన ఆ సినిమాలో అట్లా యాక్ట్ చేశాడు, చివరి వరకు చెప్పలేదు. తర్వాత ఏదో ఏదో వాళ్ళందరూ వచ్చారు, యూనిట్ సభ్యులు వచ్చారు, యూనిట్లో ఉన్న డాక్టర్ కూడా వచ్చాడు, ఏదో అట్లా అట్లా చేశారు, అయిపోయింది. ఇంతకీ ఏంటంటే కారణము, ఆ సప్లయర్ ఎవరైతే జంతువులు జంతువులు తీసుకొచ్చిన సప్లయర్ ఎవరైతే ఉన్నాడో ఆ పావును తెచ్చేటప్పుడు ఆ తగు జాగ్రత్త తీసుకోలేము, ఆ పావుని మీద మూతి కుట్టేసి తెస్తారట. కాబట్టి ఆయన అట్లా తేలేదట, కాబట్టి అట్లా జరిగిందని. ఏది ఏది ఏమైనప్పటికీ పాము కాటు నుంచి ఆయన బాగానే తేరుకున్నాడు, బయటపడ్డాడు, బతికి బయటపడ్డాడు, చాలా సినిమాలు చేశాడు, తర్వాత ఆయన ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు. ఎందుకు చెప్ చెప్పుకోవాల్సి వస్తుందంటే మరి విషసర్పం అది, కోబ్రా అంటే ఏంటంటే నాగుపాము అంటే ఏంటంటే అది విషసర్పం సర్పం అన్నమాట. మరి ఆ విషసర్పము అంత అసలు ఎవరు ఈ నా కట్ల పాము కావచ్చు, ఈ నాగుపాము కావచ్చు, ఇవన్నీ కూడా విపరీతమైన ఒకసారి కరిచినాయి అంటే మాత్రం అవి చాలా ప్రమా అత్యంత ప్రమాదకరంగా అయిపో అయిపోతుంది సిచ్యువేషను. అయితే ఆయన అట్లాగే చిన్న ఏదో వైద్యం ఏదో చేశారు, అది అయిపోయింది అయిపోయింది. ఆయన శుభ్రంగా మరణ ఆ రోజు రాత్రి అంతా కూడాను ఆయన ఇంటి ఇంటికి వెళ్ళిపోయి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఆ యూనిట్ సభ్యులందరూ ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి చాలా గాబరాగా ఉండి అట్లాగే అక్కడే ఉన్నారట. తెల్లారిన తర్వాత ఆయన మామూలుగా బయటకు వచ్చేట, ఏంటి మీరందరూ ఉన్నారు అది ఇది అంటే, ఏం లేదు సార్ మీకు ఇట్లా జరిగింది కదా అంటే, అదే నన్ను నన్ను ఏం చేస్తుంది బ్రదర్, అదేం చేస్తుంది అని. అట్లాంటి వాడికి పాపం ఒక ఇంట్లోనే మనుష్యుల రూపంలో వచ్చి ఇంట్లో ఒక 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 రకమైన ఆయన గనక జామాత దశమగ్రహ అన్నట్టుగాను ఒక దశమగ్రహంలో వచ్చేసి ఆయనకి వెన్నుపోటు పొడిచి ఆ వెన్నుపోటుకి అందరూ కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే సపోర్ట్ చేయటం అనేది చాలా దారుణము. కానీ ఇంత డబ్బు కోసం కానీ పదవి పదవి కోసం కానీ ఇంత ఇంత క్రూరమైన పనులు చేస్తారా అనటానికి ఇప్పుడు ఈ ఈ శతాబ్దంలో కావచ్చు, లేకపోతే ఈ అర్ధ శతాబ్దంలో కావచ్చు, ఈ ఇన్సిడెంట్ మాత్రము ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు చెప్పుకుంటూనే ఉంటారన్నమాట. అయితే అట్లాంటి విషయంలో పాపం ఆయన ఏం చేశాడు, అప్పటికి డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి. చిన్నప్పుడు ఆ చిన్న పాము గరిచింది, చిన్నప్పుడు ఆయన he must be in his thirty thirties late thirties or forties అని అనుకుంటాను. నాకు నేను క్యాలిక్యులేట్ చేయటం ఇప్పుడు నేను చేయలేను కాబట్టి ఏంటంటే మీరే అర్థం చేసుకోండి, సెవెంటీ ఫోర్లో ఆయనకి ఎంత వయసు ఉంటుంది అనేది అర్థం చేసుకోండి, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అయితే ఇప్పుడు మాత్రం పాపం ఈ ఈ ముదుసలి వయసు, ఈ లేటు వయసు, ఈ ఈ రైప్ ఏజ్లో ఏంటంటే పాపం ఆయనకి తట్టుకోలేకపోయాడు. గుండె రో ఆల్రెడీ ఆయనకి పక్షవాతం వచ్చింది, చాలా శరీరం చాలా రుగ్మతలతో, రుగ్మత అంటే రోగం అండి, రుగ్మతలతో చాలా నలిగిపోయి ఉన్నాడు పాపం. కాబట్టి ఏంటంటే దీన్ని తట్టుకోలేక ఆయన ఆఖరికి కోర్టులో ఎప్పుడైతే ఆ సాయంకాలం పూట ఆయన డబ్బులు పార్టీ పార్టీ ఎవరైతే తీసుకున్నారో అల్లుడు రూపంలో వచ్చిన జామాత రూపంలో, జామాత అంటే అల్లుడు అనమాట, జామాత రూపంలో వచ్చిన ఒక రకమైన ఒక అపశకునం అనేది అనే ఒక ఒక అపశకునం అనే శక్తి, ఆ శక్తి చేతిలోకి ఈ డబ్బులన్నీ వెళ్ళటంతో ఆయన గుండె కుప్పకూలిపోయాడు. గుండె అంతా బాగా డిస్టర్బ్ అయిపోయింది. అప్పటికే ఆల్రెడీ ఆయనకి ఏదో బై హార్ట్ హార్ట్ సర్జరీ కూడా ఏదో ఉంది.
ఏదో అమెరికా వెళ్ళి ఏదో ఓపెన్ హార్ట్ సర్జరీయో ఏదో చేయించుకున్నాడు ఆయన అప్పటికి. పాపం ఏది ఏమైనప్పటికీ చూడండి, మనం ఏంటంటే ఎవరిని కూడాను చూసి ఎవరు కష్టాల్లో ఉన్నా కానీ మనము అంత హేళనగాను అంత నవ్వుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి ఎవరి ఎండింగ్ ఎలా అవుతుందో అనేది మనం ఎప్పుడు ఎవరని చెప్పలేము. అది ఏంటంటే ఆ భగ ఆ విధాత భగవంతుడు ఏం చే ఏం చేస్తాడో అదే చే అదే జరుగుతుంది. ఏమి రాస్తాడో మన లలాటం మీద, మన నుదుటి మీద అదే జరుగుతుంది. కానీ రామారావు గారు మాత్రము అంత విష సర్పాన్ని కూడాను ఆయన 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 క్రాస్ చేసి దాన్ని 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 తట్టుకుని బయటకు పడి ప్రాణాలతో బయటపడ్డవాడు. ఆయన ఇట్లాంటి ఇట్లా ఒక ఒక రకమైన ఎండింగ్ ఇట్లాగ ఒక ఈ ఈ వెన్నుపోటు అనే ఎండింగ్లో ఆయన ప్రాణాలు వదులుతాడని మాత్రం ఎవరు అనుకోలేదన్నమాట. కాబట్టి ఏంటంటే అంటే నేను మానవత్వం అనే దానిలో విలువల్లో చెప్తున్నానండి. ఎన్టీ రామారావు అనే వ్యక్తి మరి ఆయన చాలా గొప్ప గొప్ప పనులు చేశాడు, కొన్ని గొప్ప పనులు చేశాడు. కానీ చాలా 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 మనుషులని కష్టపెట్టే పనులు చాలా చెప్పాడని చేశానే చెప్పాలి చేశాడనే చెప్పాలి. దానిలో కరిణికాలు మునసబులు తీసేసే తీయటం అనేది చాలా చాలామంది ఎంతోమంది అసలు చచ్చిపోయారు కూడా ఆ రోజున ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే అందుకే ఇప్పుడు చాలా పొరపాట్లు చేయబట్టే కదా, లేకపోతే రెండోసారి వెంటనే చీఫ్ మినిస్టర్ అవ్వలేదు, ఆయన ఓడిపోయాడు. తర్వాత లక్ష్మీ పార్వతిని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో, పబ్లిక్గా పెళ్లి చేసుకున్నాడో, అప్పుడే మేజర్ చంద్రకాంతం ఏదో సినిమా, మోహన్ బాబు సినిమా అది, అక్కడ తిరుపతిలో ఏదో ఒక ఫంక్షన్ జరిగితే అక్కడ ఆ పబ్లిక్ ఫంక్షన్లో చేసుకున్నాడు. ఆవిడని పబ్లిక్గా తెచ్చి అది ఒకటి ఒక ట్రెండ్ అయిపోయిందనమాట, ఒక మోడర్న్ ట్రెండ్ అయిపోయిందనమాట. అందుకని ఏంటంటే ఆవిడ ఎలా ఉంది ఎలా ఉంది అందులో ఆవిడ కూడాను ఆయన కలిసి ఇద్దరు కూడాను క్యాంపెయినింగ్ చేసుకున్నారు ఆ నెక్స్ట్ సబ్సీక్వెంట్గా వచ్చిన ఎన్నికలకి. కాబట్టి లక్ష్మీ పార్వతి చక్కటి ఉపన్యాసం, చాలా చక్కటి మంచి మాటకారి, మంచిగా మంచి ఉపన్యాసాలు చెప్పి చాలా గొప్ప ఆరేటర్ అని చెప్పచ్చు. అయితే ఆవిడని చూడటానికి ఆవిడ కోసం అని చాలామంది వచ్చారు. అట్లాగే ఆవిడ ఆవిడ ఆ విజయంలో ఆవిడ ఆయన ఆవిడ పాత్ర ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉందని నేను ఖచ్చితంగా అయితే చెప్తాను. అయితే అట్లాంటి ఒక రకమైన గొప్ప విజయాన్ని తీసుకున్న అతను ఆ టైంలో మాత్రము ఆ వెన్నుపోటులో మాత్రము ఆయన ఓడిపోయాడని చెప్పాలి. పాము కాటును జయించాడు కానీ వెన్నుపోటును మాత్రం ఆయన తల వంచాల్సి వచ్చింది. అది కూడాను ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను ఆ వెన్నుపోటులో ఒక ఒక కార్యక్రమ వెన్నుపోటు కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి ఆయన అది తట్టుకోలేకపోయాడు. That that simple అండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.